Hello everyone, welcome back to my channel. ఈ రోజు జస్ట్ మీకు ఒక ట్వంటీ రూపీస్లోనే అయిపోయే డిఐవై చెప్తాను. దానికోసం ఇలా ఉలన్లు తప్ప వేరే ఐటమ్ కొనాల్సిన అవసరం లేదు. ఈ రెండు ఉలన్స్ కూడా నాకు టెన్ రూపీస్లో వచ్చాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఇటువంటి ఎగ్జామ్ ప్యాడ్స్ కానీ లేదంటే వేస్ట్ అట్ట ముక్కలు కానీ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఎల్లో కలర్ ఉలన్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ఉలన్ని ఎక్స్ట్రా వదిలేసుకొని ఇప్పుడు ఈ ప్యాడ్ కి చుట్టూ ఉలన్ని చుట్టేసుకోవాలి. నేను ఒక ట్వంటీ ఫైవ్ రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. మీకు ఎక్కువ కావాలన్నా కూడా చుట్టుకోవచ్చు. ఇంకా సైజ్ విషయానికి వస్తే మీరు ఎంత పెద్దదానికి చుట్టుకుంటారో అంత వెడల్పు వస్తుంది. అంటే చుట్టుకునే ఐటమ్ కొంచెం పొడవుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ట్వంటీ ఫైవ్ రౌండ్స్ చుట్టుకున్న తర్వాత ఇలా నేను కొంచెం దారం వదిలేసాను కదా, ఆ దారాన్ని ఇంకా చివరి లైన్ చుట్టుకున్న దారాన్ని రెండింటిని కలిపి ముడి వేసేస్తున్నాను ఊడిపోకుండా. ఒక రెండు మూడు సార్లు గట్టిగా ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక లేయర్ ఎల్లో కలర్ ఉలన్ చుట్టుకున్నాం కదా, సేమ్ అలానే గ్రీన్ కలర్ ఉలన్ తీసుకొని ఫస్ట్ మనం ఏ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నామో అదే విధంగా ఎక్స్ట్రా ఉంచుకొని దీన్ని కూడా ఈ ఎల్లో కలర్ ఉలన్ పైన చుట్టుకోవాలి. దీన్ని జస్ట్ ఒక టెన్ లైన్స్ చుట్టుకున్నాను అంతే, ఒక పది రౌండ్లు అయితే సరిపోతాయి. ఇలా దీన్ని కూడా చుట్టేసుకున్న తర్వాత చివరన ముడి వేసేసుకున్నాను. మీరు కావాలంటే వేరే వేరే కలర్స్ కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు, కానీ రియల్ లుక్ రావాలనేసి నేను ఇక్కడ ఈ రెండు కలర్స్ తీసుకున్నాను. ముడి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకొని తర్వాత ఎల్లో కలర్ దారం తీసుకొని సేమ్ మొదటి రెండు ఏ విధంగా వదులుకున్నామో కొంచెం ఎక్స్ట్రా అలానే వదిలేసుకొని ఈ గ్రీన్ కలర్ ఉలన్ పైన మళ్ళీ ట్వంటీ ఫైవ్ రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. అంటే first yellow colour woollen twenty five rounds, middle లో గ్రీన్ కలర్ టెన్ రౌండ్స్, మళ్ళీ దానిపైన twenty five rounds yellow colour woollen చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకున్నాను. స్కేల్ తీసుకొని ప్యాడ్ పైన ఇలా ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్ గ్యాప్ వదిలేసుకుంటూ ఒక డాట్స్ లాగా పెట్టేసుకున్నాను. ఇలా మార్క్స్ పెట్టేసుకుంటే చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్ వదిలేసి పెట్టుకున్నాను. కంప్లీట్ గా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్లో కలర్ ఉలన్ అనే చిన్న ముక్కను తీసుకొని మనము ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో ఆ ప్లేస్ లో ఇలా ఉలన్ని అటు ఇటు వచ్చేలా చూసుకొని గట్టిగా ముడి వేసేసుకోవాలి. కొంచెం థిక్ లేయర్ లో ఉంటాయి కాబట్టి కొంచెం లాగి మరీ గట్టిగా ముడి వేసేసుకుంటే సరిపోతుంది. అంటే మళ్ళీ మళ్ళీ ఊడిపోయే ప్రాబ్లం లేకుండా ఇలా ఒక రెండు మూడు సార్లు ముడి వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేస్ లో ఏ విధంగా అయితే ముడి వేసుకున్నామో మిగతా డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ ఉన్న ప్లేస్ లో కూడా సేమ్ ఇదే విధంగా ఉలెన్తో కట్టుకుంటూ వెళ్ళాను. కట్టేసిన తర్వాత ప్యాడ్ నుంచి వేర్ చేసేస్తే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు అటు ఇటు ముడి వేసిన మిడిల్ లో ఉంటుంది కదా, కరెక్ట్ మిడిల్ లో ఓన్లీ ఎల్లో కలర్ థ్రెడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. By mistake green colour thread cut చేసుకుంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది అనమాట. సో నిదానంగా చూసుకుంటూ ఓన్లీ ఎల్లో కలర్ ఉలన్ని మాత్రమే కట్ చేసుకోండి. ఎల్లో కలర్ ఉలన్ని చుట్టూ కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలానే కట్ చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో, ఒక మంచి చామంతి మాల లాగా ఉంది కదా. అంటే రెండు విధాలుగా ఉందన్నమాట. చామంతి మాల అనొచ్చు, లేదంటే బంతి పూల మాల అనొచ్చు. మీరేమనుకుంటారో మీ ఇష్టము. అయితే చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంది. ఇది చేసుకోవడానికి నాకు జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే పడింది. మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ అని కన్ఫ్యూజ్ అవుతారేమో, పదిహేను రూపాయలు మాత్రమే. మీరు ఒకవేళ ఈ ఉలన్ తీసుకోవాలనుకుంటే నేను స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంకొంచెం పొడవు ఎక్కువ చేసుకొని గడపకు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ అమ్మవారి ఫోటోకి అయితే వేశాను. అమ్మవారికి వేసేసరికి పూలమాలకి అందం వచ్చేసింది. ఫైనల్లీ మీకు ఈ డిఐవై ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.